హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అదృష్టం ఈ స్త్రీ యొక్క 8 లక్షణాలు మరియు శరీర భాగాలు. పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది? మీరు ఒక్కసారి అయినా సరే ఆలోచించారా? ఇది యాదృచ్ఛికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా సరే ఆలోచించారా? గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది. అవేమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, ఇట్లాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడిన వాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు, సుఖాలను అనుభవిస్తాడు. లేదంటే ధనం పోయి వీధిన పడతాడు. ఈ స్త్రీ అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు, సాధ్యం కూడా. తలరాతలో రాసిన బ్రహ్మదేవుడికి కూడా ఈ స్త్రీ పూర్తిగా అర్థం కాలేదు. ఒకటి, కాలి బొటన వేలు స్త్రీ యొక్క కాలి బొటన వేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎప్పటికీ వెళ్ళిపోదు. అక్కడ ఎప్పుడూ కూడా ఆనందం ఉంటుంది, తేజస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, మొత్తం కుటుంబానికి కూడా తన అదృష్టవంతురాలు. ఇట్లాంటి స్త్రీలు ఇంట్లో ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు. ఇట్లాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇంట్లో స్వర్గ సుఖాలు నిండుతుంది. రెండవది, తల్లి తండ్రి లాంటి రూపం. ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రి పోలి ఉంటే తాను చాలా అదృష్టవంతురాలు. అలాగే తన కుటుంబానికి ఎట్లాంటి అపకీర్తి చేయి పెట్టదు. అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు కూడా అదృష్టవంతుడుగా పరిగణింపబడతాడు. మూడవ విషయం, విశాలమైన సునదు మూడు వెలుగు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఇట్లాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను తమ చేతుల్లోనికి తెచ్చుకోగలుగుతారు. వీరి జీవితంలో సుఖం కలదు. ఇట్లాంటి అమ్మాయి ఇంటికి కోడలిగా వస్తే ఆ ఇంట్లో ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక నాలుగవ విషయం, ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ. అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తనను ఉన్న ఒకటో లక్షణం, ఇంట్లో తినడానికి లోటు ఉండదు. ఇట్లాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ కూడా బలంగా ఉంటుంది. ఇక ఐదవ విషయం, మెరుసు మరియు తెల్లని దంతాలు. అందమైన మెరలు, తెల్లని దంతాలు ఏండ్ల మధ్యలో ఉన్న ఇట్లాంటి అమ్మాయి అదృష్టవంతురాలు. ఇట్లాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా సరే భర్తను వదిలిపెట్టకుండా ఇష్టపడతారు. ఇక ఆరవ విషయం, స్త్రీ చేతి వేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే ఇట్లాంటి స్త్రీలు తాము చేసిన ఇంటి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఆ మహిళలు తమ కుటుంబం ఎప్పుడు కూడా రక్షణగా ఉంచుతారు. ఇక ఏడవ విషయం, స్త్రీ కాళ్ళ యొక్క లక్షణాలు. ఎరుపు దిగువ భాగంలో ఎర్రగా ఉండి తెల్ల భాగంలో ఉంటే కనిపిస్తే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగభాగ్యాలు ఉంటుంది. ఇక ఎనిమిదవ విషయం, స్త్రీ యొక్క వెంట్రుకలు. అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుంటే మృదువుగా ఉన్నట్లయితే అట్లాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుంచి బయటపడేయడం కోసం తమ భర్తతో పాటు ఎట్లాంటి కష్టాలను అయినా సరే భరించడానికి సిద్ధంగా ఉంది. ఈ స్త్రీ అయితే అద్భుతమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమె మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఈ స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టము ఈ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ వంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవిగా అని భావిస్తూ ఉంటారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించే మన ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీలు కన్నా అదృష్టవంతురాలుగా పరిగణింపబడుతుంది. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా ఎడమ చెంప పైన పుట్టుమచ్చ. ఆ స్త్రీ యొక్క ఎడమ చెంప పైన పుట్టుమచ్చ ఉంటే తాను అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటిని ఆనందంగా ఉంచగలుగుతా, వంట కూడా బాగా చేస్తాను. ఇక రెండవ విషయం, పెద్ద పెద్ద కళ్ళు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు జింక కళ్ళు ఉంటారు. వీరు తమ కళ్ళతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి మిగతా వారి నుంచి వ్యతిరేకంగా తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు సాధించగలుగుతారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉండడమే మేలు. మూడవ విషయం, పొడవాటి ముక్కు. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగలుగుతారు. అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇట్లాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. వీరి ఖర్చు ఎప్పుడు కూడా వృధా కాదు. ఇక నాలుగవ విషయం, పొడవాటి వేళ్ళు కలిగిన స్త్రీలు. అయితే ఈ స్త్రీలు పొడవాటి వేళ్ళు ఉంటాయి. వారు అత్యంత తెలివిగా వారు కాస్త గడుసుతనం ఉంటుంది. వీరు చదవడానికి, రాయడానికి ముందు ఉంటారు. ఇట్లాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. తన కుటుంబం వల్ల చాలా సంతోషంగా ఉంచగలుగుతారు. ఐదవ విషయం, మృదువైన గులాబీ రంగు గల పాదాలు. గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీలు క్రమంగా ఆసక్తి తోడుతో ఉంటారు. ఇట్లాంటి స్త్రీలు వివాహాలకు ముందు మరొక ఇష్టపడి ఉంటారు. వీరి ప్రేమించిన వారిని లేదా తమ భర్తను చాలా సంతోషంగా చూడగలుగుతారు. ఇక ఆరవ విషయం, నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి కూడా చోటు ఉండదు. ఇటువంటి వారినైనా తమ దారిలో తెచ్చుకోగలుగుతారు. తమను ఏ కారణంలోనైనా సరే సులువుగా, సునాయాసంగా, సంతోషంగా ఉంచగలుగుతారు. ఇక ఏడవ విషయం, మోరెళ్ళు, గోర్లు. వీరి స్త్రీ యొక్క చేతి గోర్లు అందంగా మెరుస్తూ ఉంటాయి. తాను చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇట్లాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని, సుఖాన్ని పంచుకోగలుగుతారు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాస పెట్టి బాగా చూసుకుంటారు. మంచి చరిత్రను కలిగి ఉంటారు. ఇక ఎనిమిదవ విషయం, పెదవుల పైన రోమాలు ఉన్న స్త్రీలు. ఇట్లాంటి ఉన్న స్త్రీలు సమాజం నుంచి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇట్లాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఏదైనా తమ మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంతో ఎవరినైనా సరే నాశనం చేస్తారు. అలా సంపదను కూడా నాశనం చేస్తారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళ యొక్క అరికాళ్ళకైనా రహస్యంగా రాయబడింది ఉంటుంది. ఈ స్త్రీకి అయితే అరికాళ్ళలో త్రికోణాకారం గుర్తులు ఉన్నాయో ఆ స్త్రీ చాలా పరిశుభ్రత మరియు బుద్ధివంతురాలై అవుతుంది. అటువంటి స్త్రీ వివాహం చేసుకున్న ఈ పురుషుడు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశ చెందడు అని అర్థం. చేసుకుంటే భార్య లభిస్తుంది, చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకారకంగా ఉంటుంది. ఏ స్త్రీ కారణంలో అయితే త్రికోణం ఉంటుందో వారి భాగ్యశీలులు అవుతారు. అలాగే చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చ ఉంటుందో అట్లాంటి మొహం మీద పుట్టుమచ్చ ఉన్న ముఖ్యమైన ప్రదేశంలో పుట్టుమచ్చలు ఉండటం చాలా శుభప్రదంగా చెప్పబడుతుంది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులు అయిన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళకు అయితే ముక్కు మీ దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశీలులు మరియు ఉంటారు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.